సమయాన్ని రక్షించుకోవడం అంటే జీవితాన్ని రక్షించుకోవడమే. ప్రస్తుతంలో జీవించు. మనసు ఎప్పుడూ గతంలో తిరుగుతుంటుంది, లేక భవిష్యత్తులోకి పరిగెడుతూ ఉంటుంది. కానీ మన చేతిలో ఉన్నది ఏమిటి? ప్రస్తుతం మాత్రమే. సెనెకా ఇలా చెప్తాడు, గతం మన చేతిలో లేదు, భవిష్యత్తు మన చేతిలో లేదు. మన దగ్గర ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. గతం మీద పశ్చాత్తాపం, భవిష్యత్తు మీద భయం, ఇవన్నీ ప్రస్తుతాన్ని దోచేస్తాయి. ప్రస్తుత క్షణమే నిజమైన ధనం. దాన్ని ఆస్వాదించండి. మన నియంత్రణలో ఉన్నది మన ఆలోచన మాత్రమే. ప్రపంచం మనకు అనుకూలంగా ఎప్పుడూ ఉండదు, కానీ మన ఆలోచన మాత్రం మనకు అనుకూలంగా ఉండవచ్చు. సెనెకా ఈ విధంగా చెప్తాడు, నియంత్రించలేని దానికోసం బాధపడొద్దు, నియంత్రించగలిగినటువంటి దానికోసం ప్రయత్నించండి. వర్షం వస్తే మనం ఆపలేం, కానీ గొడుగు పట్టుకోవచ్చు. అలాగే ఇతరులు ఏమనుకుంటారో, ఏం చేస్తారో మన చేతిలో లేదు, కానీ మన ప్రతిస్పందన మాత్రం ఖచ్చితంగా మన చేతిలో ఉంటుంది.